నమస్కారం. ఈరోజు మనం భారత్ పాకిస్తాన్ మధ్య ఇటీవల జరిగిన వైమానిక ఘర్షణ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా పాకిస్తాన్ కొన్ని భారతీయ రాఫెల్ జెట్లను కూల్చేశామని చెప్పింది కదా, ఆ వాదనలపై. రాఫెల్ తయారు చేసే డాసాల్ట్ ఏవియేషన్ CEO ఏమన్నారు, మన సైన్యమేం చెబుతోంది? దీనిపై టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం ఒకటి వచ్చింది. దాన్ని ఆధారంగా చేసుకుని కాస్త లోతుగా పరిశీలిద్దాం. అంటే అసలు ఏం జరిగిందనే దానిపై భిన్న వాదనలున్నాయి కదా, వాటిని చూద్దాం.
అవును, చాలా ఆసక్తికరమైన విషయం ఇది. ఎందుకంటే రాఫెల్ జెట్లను తయారు చేసే కంపెనీ సీఈఓనే స్వయంగా స్పందించారు.
అదే కదా.
ఎరిక్ ట్రాపియర్.
ఆయన ఏమన్నారంటే, పాకిస్తాన్ వాదనలు ఖచ్చితమైనవి కావు అని.
ఇది ఆ సంస్థ నుంచి వచ్చిన మొదటి అధికారిక మాట. ఒక ఫ్రెంచ్ మ్యాగజైన్ ఛాలెంజెస్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో స్పష్టంగా చెప్పారు, 3 రాఫెల్స్ కూల్చేశామనడం సరికాదని.
కానీ పూర్తి వివరాలు ఇంకా బయటపెట్టలేదని కూడా అన్నారట కదా.
అవును, అది కూడా ఒప్పుకున్నారు. అంటే భారత్ వైపు నుంచి అధికారికంగా పూర్తి డీటెయిల్స్ రాలేదని ఆయన అన్నారు. అయితే ఆయన దృష్టిలో పాయింట్ వేరే ఉంది.
ఏంటది?
ఆయనేమంటున్నారంటే, ఒక సైనిక చర్య విజయవంతమైందా లేదా అన్నది నష్టాలు జరిగాయా లేదా అన్న దానిపై ఆధారపడదు.
ఓ.
అవును, అసలు పెట్టుకున్న లక్ష్యాలు ఎంతవరకు సాధించారు అనేదే ముఖ్యమంటున్నారు. రెండో ప్రపంచ యుద్ధాన్ని ఉదాహరణగా చెప్పారు. మిత్రరాజ్యాలు ఎంత నష్టపోయినా గెలిచారు కదా, అలా అన్నమాట.
అంటే నష్టాల కంటే లక్ష్య సాధనే విజయానికి కొలమానం అని ఆయన భావన.
సరిగ్గా అదే.
ఇంకో మాట కూడా అన్నారు కదా, నిజం బయటకొస్తే కొందరు ఆశ్చర్యపోతారని. అది కొంచెం ఏమో నాటకీయంగా అనిపించింది.
అవునవును, అది కూడా గమనించాల్సిన విషయమే. బహుశా తెరవెనుక జరిగినవి వేరే ఉన్నాయని సూచిస్తున్నారేమో. లేదా ఇదంతా ఇన్ఫర్మేషన్ వార్ఫేర్లో భాగం కూడా కావచ్చు.
సరే, ఇది డాసాల్ట్ CEO మాట. మరి మన భారత సైన్యం వైపు నుంచి ఏమంటున్నారు? Chief of defence staff general Anil Chauhan కూడా ఖండించారు కదా ఈ వార్తల్ని.
ఖచ్చితంగా. ఆయన అంతకు ముందే సింగపూర్లో షాంగ్రీలా డైలాగ్ అప్పుడు బ్లూంబర్గ్ టీవీతో మాట్లాడుతూ చెప్పారు, పాకిస్తాన్ 6 భారత విమానాల్ని కూల్చేశామని చెప్పడం పూర్తిగా తప్పు అని అన్నారు. ఆయన కూడా అంటే కేవలం విమానం కూలిందా లేదా అన్నదానికంటే అసలు ఎందుకు అలా జరిగింది అనే కారణాన్ని విశ్లేషించడం ముఖ్యమన్నారు.
ఓ, అంటే జరిగిన పొరపాట్లను గుర్తించారా?
నేరుగా పొరపాట్లు అని అనలేదు, కానీ జరిగిన వాటిని విశ్లేషించి వ్యూహాత్మక సర్దుబాట్లు చేసుకున్నామని చెప్పారు. అంటే వాటిని సరిదిద్దుకొని కేవలం 2 రోజుల తర్వాతే మళ్లీ మన విమానాల్ని సుదూర లక్ష్యాలను ఛేదించడానికి పంపామని తెలిపారు.
2 రోజుల తర్వాతేనా? అంటే చాలా వేగంగా స్పందించారన్నమాట.
అవును, అది వాళ్ల కేపబిలిటీని చూపిస్తుంది. ఇంకా ఆయన ఆపరేషన్ సింధూర్ గురించి కూడా ప్రస్తావించారు.
అవును, విన్నాను. అది ఏప్రిల్లో జరిగిన పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా అన్నారు కదా.
అవును, మే 7న మొదలైంది. ఆ ఆపరేషన్లో భారత విమానాలు పాకిస్తాన్ భూభాగంలోకి చాలా లోపలికి వెళ్లాయట. వెళ్లి 1 మీటర్ ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించాయని చెప్పారు.
1 మీటర్ ఖచ్చితత్వంతోనా?
దీనివల్ల పాకిస్తాన్ దగ్గరున్న ఆయుధ వ్యవస్థల, అంటే వాళ్లు దిగుమతి చేసుకున్న వాటి పరిమితులు బయటపడ్డాయని కూడా ఆయన వివరించారు. ఇక్కడ కూడా చూడండి, నష్టాల గురించి కాదు, సామర్థ్యం, లక్ష్య సాధన గురించే మాట్లాడుతున్నారు.
అలాగే అణుయుద్ధం అంచు వరకు వెళ్లారన్న వార్తలను కూడా ఆయన కొట్టిపారేశారు కదా.
అవును, అది మరీ అతిశయోక్తి అని, రెండు దేశాల మధ్య సంప్రదింపుల మార్గాలు ఎప్పుడూ తెరిచే ఉన్నాయని స్పష్టం చేశారు. బహుశా టెన్షన్ తగ్గించే ప్రయత్నం కూడా అయ్యుండొచ్చది.
సరే, మొత్తం మీద చూస్తే ఇటు రాఫేల్ తయారు చేసిన కంపెనీ CEO, అటు మన CDS ఇద్దరూ కూడా పాకిస్తాన్ చెబుతున్న నష్టాల లెక్కల్ని గట్టిగా ఖండిస్తున్నారు.
అవును, వాళ్ల ఫోకస్ అంతా నష్టాల సంఖ్యపై కాకుండా మిషన్ సక్సెస్ అయ్యిందా, పెట్టుకున్న లక్ష్యాలు సాధించామా, జరిగిన దాని నుంచి ఏం నేర్చుకున్నామన్న దానిపైనే ఉన్నట్టు కనిపిస్తోంది.
అంటే ఈ మొత్తం వ్యవహారంలో మనం గ్రహించాల్సిందేంటంటే, భిన్న కథనాలు ప్రచారంలో ఉన్నా అధికారికంగా ఇటు తయారీదారు, అటు భారత సైన్యం మాత్రం పాక్ వాదనలను తోసిపుచ్చుతున్నాయి.
సరిగ్గా చెప్పారు. ఇదంతా చూస్తుంటే ఒక ప్రశ్న తలెత్తోంది. ఆధునిక యుద్ధాల్లో, ముఖ్యంగా ఇలాంటి పరిమిత ఘర్షణల్లో, పైగా పూర్తి వివరాలు బయటకు రాని పరిస్థితుల్లో విజయం అంటే అసలు ఏంటి?
నిజమే.
నష్టాలు లేకుండా బయటపడటమా, లేక నిర్దేశించుకున్న సైనిక లక్ష్యాల్ని సాధించడమా, లేక ప్రపంచానికి మనం చెప్పే కథనం బలంగా ఉండటమా? దేన్ని నిజమైన విజయంగా చూడాలి?
ఇది ఆలోచించాల్సిన విషయమే. అంటే కేవలం జరిగిన సంఘటనలనే కాదు, వాటిని ఎలా ప్రచారం చేస్తున్నారు, విజయం అనే పదాన్ని ఎవరు ఎలా నిర్వచిస్తున్నారు అనేది కూడా ముఖ్యమేమో.
ఖచ్చితంగా. ఆధునిక ఘర్షణల సంక్లిష్టత అది. బహుశా విజయమనేది ఒకే ఒక్క అంశం కాదు, బహుముఖమైనది కావచ్చు. దీనిపై శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.